Hi friends, అందరికీ ధన్యవాదములు. Welcome to my channel. YSR Cheyutha డబ్బులు అయితే రిలీజ్ అవుతున్నాయి. సో ఫ్రెండ్స్, ఏ డేట్ నుండి రిలీజ్ అవుతున్నాయి, ఎంత అమౌంట్ రిలీజ్ అవుతుంది అనేది వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు వివరించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, పాత వారికి మాత్రమే పాత వారికి మాత్రమే అమౌంట్ అయితే రిలీజ్ అవుతుంది. తొందరపడవలసిన అవసరం అయితే ఏమీ లేదు. ఈ వీడియోలో అయితే చాలా చక్కగా నేనైతే మీకు చెప్తాను. సో ఫ్రెండ్స్, ఎవరు కూడా తొందరపడవలసిన అవసరం అయితే ఏమీ లేదు. వీడియో కనుక మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన మహిళలు కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నివ్వండి. అదేవిధంగా ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. వైఎస్ఆర్ చేయూత మూడవ విడత పథకానికి సంబంధించి అర్హత ఉండి కూడా డాక్యుమెంట్స్ గవర్నమెంట్కి సక్సెస్ఫుల్గా సబ్మిషన్ చేసి మాకు వైఎస్ఆర్ చేయూత డబ్బులు పడలేదు అలాంటి వారికి మూడవ విడత పథకానికి సంబంధించిన కొత్తవారు మరియు పాత వారికి అయితే అమౌంట్ని అయితే రిలీజ్ చేస్తున్నారు గౌరవనీయులైన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. రిలీజ్ చేయడం కాదండి, ఆల్రెడీ రిలీజ్ అవుతున్నాయి. సో ఫ్రెండ్స్, చాలామందికి అయితే డౌట్ ఉండొచ్చు, ఎక్కడ అమౌంట్ ఇలాగా మన బ్యాంక్ అకౌంట్స్కి పడుతుందనేసి చాలామందికి అయితే డౌట్ ఉండొచ్చు. లాస్ట్ టైము మూడో విడత పథకానికి సంబంధించి వైఎస్ఆర్ చేయూత అమౌంట్ ఎవరికైతే పడలేదో అలాంటి వారికి ఆరు నెలలకు ఒకసారి రీవెరిఫికేషన్ అనేది చేసి మన ఏపీ ప్రభుత్వం అనేది అర్హత పొందిన పథకాల యొక్క అమౌంట్ని అయితే ఆరు నెలలకు ఒకసారి రిలీజ్ చేస్తారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా లాస్ట్ టైము వైఎస్ఆర్ చేయూత మూడో విడత పథకానికి సంబంధించిన నిధులనైతే ఎవరికి పడలేదో అలాంటి వారికైతే ఇప్పుడు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు జమ చేస్తున్నారు.